మా తమ్ముడికి ఆడపిల్ల పుట్టింది, మా అమ్మ పుట్టింది. తొందర తొందరగా చూడాలి. తమ్ముడు, మనకి ఏ అమ్మాయి పుట్టింది, అమ్మ పుట్టింది. ఎందుకురా అమ్మ పుట్టింది, ఉమెన్స్ డే రోజున ఆడపిల్ల పుట్టిందని సంతోషపడకుండా ఎందుకు బాధపడుతున్నావు?
ఎలా నవ్వమంటావు అక్క, ఎలా నవ్వమంటావు అక్క? ఆడబిడ్డ అమ్మగా పుట్టిందనే సంబరం కంటే ఈ బిడ్డ ఏడ బలైపోద్దామనే బాధ ఎక్కువైపోయింది అక్క. బడిలో పాఠాలు చెప్పే పంతుల దగ్గర నుండి గుడిలో పూజలు చేసే పంతుల వరకు అందరూ ఆడపిల్లని ఆట బొమ్మలా చూస్తున్న సమాజంలో బ్రతుకుతున్నాం అక్క. అక్క, ఈ దేశ రాజధానిలో ఒక ఆడబిడ్డపై గ్యాంగ్ రేప్ జరిగితే నిర్భయ అనే ఒక గొప్ప చట్టం తీసుకొచ్చింది అక్క మన భారతదేశం. అది జరిగి పది సంవత్సరాలు అవుతుంది. ఈ పదేళ్లలో ఎంతమంది నిర్భయాలు బలైపోయారు అక్క. ఇలాంటి సమాజంలో నా బంగారు తల్లిని ఎలా కాపాడుకోవాలని ఏడుస్తున్నాను.